హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం 15 గ్రాముల బంగారం కొనుక్కోవడం కోసం సేవింగ్స్ అనేవి ఎలా చేసుకోవాలి అన్నదైతే ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉందనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. 15 గ్రాములు బంగారం కొనుక్కోవడం కోసం మనం సేవింగ్స్ అనేవి ఎలా చేసుకోవాలి అంటే మామూలుగా కాసుల లెక్కన చూసుకుంటే కనుక ఒక గ్రామ్ తక్కువ 2 కాసులు అనమాట. మనము ఇప్పుడు బంగారం కొనాలంటే కనుక మనం లక్షల్లోనే పట్టుకోవాలి. అంటే ఒక 8 గ్రాములు కొనాలన్నా సరే దగ్గర దగ్గర 60-70 వేలు మనం పట్టుకోవాల్సిన సిచ్యువేషన్లో ఉంది బంగారం రేట్ అన్నది. సో మనము ఒకేసారి కొనుక్కోవాలంటే మనకి బర్డెను ఒకేసారి కొనుక్కోవడం అన్నది. సో అందుకనే మనము కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా పొదుపు చేసుకొని ఆ విధంగా తీసుకోవడం వల్ల అంత బర్డెన్ అయితే ఏమీ ఉండదు. మనం ఈజీగా బై చేసుకోవాలి అంటే కనుక బర్డెన్ లేకుండా ఇలాగ సేవింగ్స్ అనేవి ప్లాన్ చేసుకుంటే కనుక మనం ఈజీగా తీసుకోవడం అనేది జరుగుతుంది. ఒక 15 గ్రాములు బంగారం కొనాలి అంటే కనుక ప్రస్తుతం ఇప్పుడున్న రేట్ ప్రకారం 22 క్యారెట్లు వచ్చేసి 9,600 రూపాయలు అయితే ఉంది. అదే 24 క్యారెట్ల విషయానికి వస్తే కనుక ఒక గ్రాము 10,200 రూపాయలు అయితే ఉంది. మనం 15 గ్రాములు కొనుక్కోవాలి అనుకుంటున్నాం కాబట్టి 15 గ్రాములు అంటే 22 క్యారెట్లు కొనుక్కోవాలంటే 1,44,000 రూపాయలు అయితే అవుతుంది. అదే 24 క్యారెట్లు కొనుక్కోవాలనుకుంటే మనకి 1,53,000 రూపాయలు అయితే అవుతుంది. దీనిని మనము కొద్దిగా ఎక్కువ అమౌంటే కాబట్టి మనము దీన్ని ఒక 1 ఇయర్ కానీ ప్లాన్ చేసి తీసుకుందాం. దీనికోసం మనం మొత్తం 365 డేస్ కూడా సేవింగ్స్ అనేవి చేసుకుందాం. మనము నెలకు వచ్చేసి సేవింగ్స్ అనేవి ఎలా చేసుకోవాలి అన్నదైతే చూద్దాం. మనము ఒక నెలలో ఏ విధంగా అయితే సేవింగ్స్ చేసుకోవాలో తర్వాత నెక్స్ట్ 11 నెలలు కూడా అదే విధంగా సేవింగ్స్ అనేవి ప్లాన్ చేసుకోవాలి. ముందు దీనికోసం అయితే ఒక 10 రోజులు అయితే కనుక మనము 270 రూపాయలు పొదుపు చేసుకోవాలి. ఇంకొక 10 రోజులు వచ్చేసి 580 రూపాయలు అయితే పొదుపు చేసుకోవాలి. అదే ఇంకొక 10 రోజులు వచ్చేసి 350 రూపాయలు పొదుపు చేసుకోవాలి. మొత్తం ఇలాగా రోజు ఎవరైతే పొదుపు చేయగలుగుతారో వాళ్ళు ఇలాగ డైలీ పొదుపు చేసుకొని తీసుకోవడానికి ప్లాన్ చేసుకోండి. లేదు మేము డైలీ పొదుపు చేయలేము అనుకుంటే కనుక నెలకి వచ్చేసి మనము దగ్గర దగ్గర 12,000 రూపాయల వరకు సేవింగ్స్ అనేవి చేసుకోవాలి. కుదిరితే 1 ఇయర్ ఆర్డీ తీసుకొని ఆ 1 ఇయర్ ఆర్డీలోని నెలకి 12,000 రూపాయలు చొప్పున కట్టుకోండి. ఇలా రోజు సేవింగ్స్ చేసుకున్న వాళ్ళు కూడా ఆ విధంగా కట్టుకొని తర్వాత 1 ఇయర్ తర్వాత గోల్డ్ ఏదైతే ఉందో అది తీసుకోండి. లేదు అనుకుంటే కనుక ఒక 1 మంత్కి 2 మంత్స్కి ఒక ఎన్ని గ్రాములు బంగారం వస్తే, ఒక 2 గ్రాములు వస్తే 2, 3 గ్రాములు వస్తే 3 గ్రాములు, మనం చేసిన దాన్ని బట్టి ఆ విధంగా అయినా తీసుకోవచ్చు. అలాగా ఇలా ప్లాన్ చేసుకోండి. అయితే కనుక ఒకవేళ ఈ అమౌంట్ 580 రూపాయలు మనము రోజు వేయడం కష్టం కాబట్టి సో ఈ పొదుపు ఏదైతే ఉందో దాన్ని కొద్దిగా 1 ఇయర్ కాకపోయినా 1 ఇయర్ తర్వాత ఒక 6 మంత్స్కైనా ప్లాన్ చేసుకొని తీసుకోండి. ఎందుకంటే 1 ఇయర్లో ఇలాగా మనం ఎక్కువ అమౌంట్ వేయాలంటే వేయడం కుదరని పక్షంలోని అప్పుడు ఏంటంటే కొద్దిగా దాన్ని ఎక్కువ టైం పట్టినా సరే ఫస్ట్ అయితే 1 ఇయర్ కని ప్లాన్ చేసుకోండి. తర్వాత కొద్దిగా టైం పట్టినా సరే పర్వాలేదు అన్నట్టుగా అయితే సేవింగ్స్ అయితే చేసుకోండి. 2 ఇయర్స్ అయితే 2 ఇయర్స్ అట్లా ఏదో ఒక విధంగా సేవింగ్స్ అయితే చేసుకొని తీసుకోవడానికి ప్రయత్నించండి. ఇప్పుడు ఏంటంటే మనం ఒక 270 రూపాయలు వేసాం 10 రోజులు, అవి వచ్చేసి 2700 రూపాయలు అవుతాయి. ఇంకొక 10 రోజులు వచ్చేసి 5800 రూపాయలు వేసాం. తర్వాత ఇంకొక 10 రోజులు వచ్చేసి మనము 350 వేసాం, అంటే అవి 3500 అవుతాయి. మొత్తం కలిపి మనకి 12,000 అవుతాయి. ఈ విధంగా మనం సేవింగ్స్ అయితే చేసుకుంటే కనుక, లేదు అనుకుంటే కనుక మనం ఏం చేయొచ్చు అంటే 1 ఇయర్ కనుక ప్లాన్ చేసుకుంటే కనుక అప్పుడు మనం ఏంటంటే ఫస్ట్ ఈ 1 ఇయర్ కూడా మనం ఎంత అమౌంట్ ఎన్నిసార్లు వేస్తున్నాం అనేది ఒక క్లారిటీ తెచ్చుకోండి. మనము 120 సార్లు 270 రూపాయలు వేస్తాం, ఇంకొక 120 సార్లు 880 వేస్తాం, 580 రూపాయలు వేస్తాం, ఇంకొక 120 సార్లు 350 రూపాయలు వేస్తాం. అది ఒక బుక్లో అయితే నోట్ చేసుకొని మనం 270 వేసుకొని అమౌంట్ దాని కింద 120 వేసుకోండి. మనం 270 వేసుకున్నప్పుడల్లా దానికి మనం టిక్ అయితే కొట్టుకోండి. అట్లాగా మనకి 120 టిక్కులు ఎప్పుడైతే ఫినిష్ అవుతాయో అప్పుడు మనం 120 సార్లు వేసుకున్నాము అని దాని అర్థం. అంటే మన దగ్గర అమౌంట్ ఉన్నప్పుడు ఉన్నట్టుగా వేసుకొని అట్లా ప్లాన్ చేసుకోండి. ఒకవేళ మనం ఇలా చేయలేము, కంటిన్యూగా 12,000 నెలకి మనం పొదుపు చేయలేము అన్న పక్షంలో అయితే ఒక ప్రొలాంగ్ అయినా పర్వాలేదు, ఒక 2 ఇయర్స్ టైం తీసుకున్నా పర్వాలేదు అనుకొని ఇలా అయితే ప్లాన్ చేసుకోండి. ఇలా ప్లాన్ చేసుకున్నప్పుడు కూడా ఎక్కువ టైం పడుతుంది కాబట్టి బంగారం అనేది ఒక 2 నెలలకి 3 నెలలకి గ్యారంటీగా రేట్ అనేది పెరిగిపోతుంది కాబట్టి అట్లాగా అప్పుడు మనకి ఎంత అమౌంట్ వస్తే అంత అమౌంట్ తీసి గోల్డ్ కొనడం, అట్లా గోల్డ్ కాయిన్స్ అలాంటివి ఉంటున్నాయి కదా, ఆ అమౌంట్కి ఎంత వస్తే అంత గోల్డ్ కాయిన్ తీసుకోవడం, అట్లా అయితే ప్లాన్ చేసుకోండి. ఎప్పుడైనా సరే బంగారం కొనాలంటే కనుక మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు కొనొచ్చు అనుకుంటే కనుక అది కుదరని పని. మన దగ్గర ఎంతో కొంత పొదుపు చేసి రోజు ఎంతో కొంత పొదుపు చేసి పక్కన పెట్టి తీసుకోవాలి అని చెప్పి ఫిక్స్ అయ్యి ఏదో విధంగా గోల్డ్ అయితే తీసుకోవడానికి అయితే ప్రయత్నించండి. ఇదండి 15 గ్రాములు బంగారం కొనుక్కోవడం కోసం సేవింగ్స్ అన్నవి ఎలా ప్లాన్ చేసుకోవాలి అన్నది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.